సర్వ సృష్టికర్త అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ జీవితం కోసం మానవుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. బల్ తూసిరూన హయాత దునియా వల్ ఆఖిరతు ఖైరున్ వ అబ్కా. కానీ మీరు చచ్చిపోయేటువంటి ఈ లోకం కోసమే ప్రాకులాడుతున్నారు. కోట్లు కూడా పెట్టు, పెద్ద పెద్ద కోటలు నిర్మించు, జేజేలు కొట్టేవాళ్ళు నీ వెనక ఎంతమంది ఉన్నా సరే మరణం వస్తుంది, లోకాన్ని విడిచి వెళ్ళిపోతావు. కానీ పరీక్ష జీవితమే. అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా. చావు బ్రతుకులు పెట్టిందే ఆయన నిన్ను పరీక్షించడానికి. ఏముందని నీ దగ్గర ఆచరణ? అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు తఆలా నవ యువకుడు, అందగాడు, పెళ్లి వచ్చిందని చెప్పేసి అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు తఆలాను వివాహం చేస్తారు. మంచి అందమైన అమ్మాయిని చూసి, ఒక దీన్దారురాలు చూసి. పెళ్ళే రోజులు, వారాలు, సుమారు నెల రోజులు గడిచిపోతుంది. అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు తఆలాను తన కోడలు అడుగుతారమ్మా, మీ వైవాహిక జీవితం ఎలా గడుస్తుంది, సంసారం ఎలా ఉంది? ఆ పుణ్యాత్మురాలు ఏమంటుందో తెలుసా? మామయ్య, వెళ్ళే ఇన్ని రోజులు గడిచిపోయినా, ఇన్ని వారాలు గడిచినా నీ కుమారుడు నా కొంగు వైపు కూడా చూడలేదు, ఎలా చెప్పను నా సంసార జీవితం గురించి? అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు తఆలా వారికి భయమేస్తుంది, పిల్లవాడికి ఏమైనా అయిపోయింది ఏమన్నా భయంతో అబ్దుల్లాని తీసుకుని నేరుగా మమ్మీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వెళ్తారు. అయినా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, నా పిల్లవాడు ఈ పరిస్థితి ఇది. ఏంటి అబ్దుల్లా, నిజమా నిజమా నీవు నీ భార్యను తాకని మాట నిజమా? అవును ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. దేనికి అబ్దుల్లా? అయినా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, నా హృదయానికి ఒక చింతన పట్టుకుంది, నేను జన్నతులో ఎలా వెళ్ళాలి, జన్నతు నాకు లభిస్తుందా లేదా, ఆ స్వర్గ ప్రవేశం నాకు అనుమతి ఉందా లేదా? అందుకనే పౌలేమో ఉపవాసం ఉంటున్నాను, రాత్రులేమో తహజ్జుద్ చదువుతున్నాను, ఆమె వైపు నేను చూడలేదు. ఐదు పూట్ల జమాతో నమాజ్, రదియల్లాహు అన్హు వ రదువాన్, స్వర్గము సర్టిఫికెట్ లోకంలో లభించినటువంటి సహాబీ. గురువారాలు, సోమవారాలు నఫిలు ఉపవాసాలు, అయ్యామం బీజ్ ఉపవాసాలు, ఖురాన్ పారాయణాలు, సదకాలు, ఖైరాతులు, అజ్వమ్రాలు. కానీ భయం, స్వర్గ ప్రవేశం నాకు లభిస్తుందా, ఆ స్వర్గంలో నేను ప్రవేశించగలనా? అందుకని నిరంతరం ఉపవాసాలు, రాత్రులు తహజ్జుద్ నమాజ్. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు, పిల్ల నీ చింతన నిజమే, కానీ శరీరం యొక్క హక్కు ఉంది, భార్య హక్కు కూడా ఉంది, వాటిని కూడా నెరవేర్చాలి అని చెప్పేసి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాకీదు చేస్తారు. ఏం చదువుతున్నావనయ్యా నీకంత గర్వం, ఏముందని నీ జీవితంలో ఇప్పటిదాకా వెనక్కి తిరిగి చూసుకుంటే?
ఇంతవరకు అలం సుర అర్థం తెలియదు, అత్తయ్యతో మానా ఏంటో తెలియదు. ఇన్ని సంవత్సరాల జీవితంలో ఎప్పుడైనా అయ్యామని బీజ ఉపవాసాలు పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో ఉపవాసం ఉన్నావా? అల్లా మార్గంలో ఏనాడైనా సరే ఆయన కోసం ఆకలి తప్పితో గడిపినటువంటి రోజు ఏమైనా ఉందా? ఏదో కులాచారం, నలుగురు కోసం అందరు ఎత్తున్నారు మేము వెళ్ళాలి. ఇక గడ్డ వంటి చేతరా కిలకిల కింద ఏంటంటే అసహ్యం. ఏదో కులం కోసం నలుగురు కోసం వస్తున్నాము, ఉర్దూ భాష మాట్లాడుతున్నాము, మోకాళ్ళ కింద సొక్క వేసుకున్నాము, స్వర్గం వచ్చింది అనుకుంటున్నాం. అంత తేలిగ్గానే స్వర్గం లభించదు సోదరులారా. అలా లభించేటట్టయితే ఆనాడు వారు ఆ విధంగా త్యాగాలు చేయాల్సినటువంటి అవసరమే లేదు. ఎన్ని అవమానాలు, ఎన్ని వేదనలు. ఒకసారి ఎవరైనా వచ్చిన వాళ్ళకు తెలుస్తుంది సార్ ఆ బాధలు, ఆ మాటలు. ఆ మాటలని తోటలు కొండకి తగులుతుంటే తెలుస్తుంది బాధ ఏంటో. ఎవరికైనా వారి జీవితంలో ఇప్పటిదాకా చెప్పామా కలిమా గురించి? సోదరుడు చెప్తున్నాడు, నేను విన్నాను. ఇరవై సంవత్సరాల పాటు ఒక ముస్లిం ఇంట్లో ఉంటే కనీసం కలిమా ఏంటో కూడా తెలియలేదు అని. ఏ జీవితం ఉంది? అదేమంటే నేను గడ్డం పెంచాను, నేను తెల్ల టోపీ పెట్టుకున్నాను, తెలియదా నీకు? బల్లికి అన్ని వలబోయా. ఇన్ని సంవత్సరాలు ఈ పండితులు చెబుతున్నటువంటి భయాన్ని వినలేదా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక మాట తెలిసి అందించమని ఎవరికి చెప్పావు? ఏ ఒక్కరిని అప్పించావా? ఎప్పుడైనా వారికి ప్రేమపూర్వకంగా వినిపించావా, తినిపించావా? నేను బాగుండాలి, నా కష్టం రాకూడదు, నాకు ఇబ్బందులు జరగకూడదు, ఇదా ధర్మం. ఇదా ధర్మం మీద నీకున్నటువంటి అవగాహన. ఆలోచించు.